మరి హైదరాబాద్లో వర్ష ప్రభావం ఎలా ఉందో చూసాము. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా నేటి నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఒక హెచ్చరిక అయితే జారీ చేసింది. నిన్నటి వరకు చాలా జిల్లాల్లో భారీ ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. నిన్న గన్నవరం, బాపట్ల, ఒంగోలు, కావలి, నెల్లూరు ఇలాంటి ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 36 డిగ్రీలకు పైగా నమోదయ్యాయి. అయితే ఇవాటి నుంచి వర్షాలు ముంచెత్తబోతున్నాయి. కడప, కాకినాడ, కృష్ణా, చిత్తూరు, కోనసీమ, కర్నూలు, విజయనగరం ఈ జిల్లాల్లో వర్షాలు పడ్డాయి. అత్యధికంగా సాయంత్రం 6 గంటల వరకు కడప జిల్లా పెద్దముడి మండలంలో 16.6 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. ఇవాల్టి నుంచి శుక్రవారం వరకు ఏపీ వ్యాప్తంగా పలు జిల్లాలు భారీ వర్షం పడే అవకాశాలున్నాయి. నేడు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురవచ్చని పేర్కొన్నారు. అలాగే వాయవ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ